నమస్తే అండి. నా పేరు వీరభద్రరావు అండి. నేను తాడేపల్లిగూడెం నుంచి మాట్లాడుతున్నాను.
నాన్న
మీ మీ ధర్మ ప్రచారం అనేది మీరు పెట్టే వీడియోలు కానివ్వండి, అవి కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి.
నాన్న
నా అభిప్రాయాలు, మీ అభిప్రాయాలు చాలా వరకు కలుస్తాయండి.
నాన్న
నేను మీ వీడియోలో చూసిన దాని ప్రకారము.
నాన్న
ఇంకా చెప్పడానికి మాటలేమీ రావట్లేదు అనేంతలాగా ఉంది నా పరిస్థితి.
నాన్న.
చాలా అద్భుతంగా ఉంటాయండి మీరు చెప్పినవి. మీది ధర్మాగ్రహం అండి. ఆ ధర్మాగ్రహం అనేది చాలా చాలా వ్యాలిడ్‌గా సూటిగా సూటి క్లియర్ పాయింట్ చెప్తున్నారు మీరు. కాకపోతే చెప్పిన పాయింట్స్‌ని అర్థం చేసుకోగలిగే సంస్కారం ఈ ఎడారి మతాల వాళ్ళకి లేదు.
వాళ్ళ దాకా ఎందుకు, మనోళ్ళలోనే కొంతమందికి లేదు కూడా.
మన మన సెక్యులర్ మూర్ఖులకి అసలు లేదు. అది ముమ్మాటికి నిజం. ఈ సెక్యులర్ అనేదే ఒక పెద్ద బూతు మాట. దాన్ని పట్టుకుని వేలాడుతున్న మన వాళ్ళు అంతకంటే పెద్ద మూర్ఖులు. ఇంకా వాళ్ళు మరి ఎప్పటికి మారుతారు అనేది మరి అది కాలం నిర్ణయించాలి. ఆ విషయంలో మీరు చేస్తున్న అవేర్‌నెస్, క్రియేట్ చేస్తున్న అవేర్‌నెస్ అనేది అద్భుతం అండి. చాలా బాగుంటాయి. మనల్ని మనం అద్దంలో చూసుకున్నట్టుగా మీరు మాట్లాడుతుంటే ఆ అభిప్రాయాలు అవి విశ్వనాథ సత్యనారాయణ గారి బుక్స్ చదివినట్టు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి ఉపన్యాసాలు వింటున్నట్టు, ఆ పద్ధతిలో ఉంటుందండి. మీది కూడా ఆ రేంజ్ లో ఉంటుంది. మల్లాది వారి పురాణం వింటున్నట్టు ఇలా ఒక స్థాయిలో ఉంటాయండి మీ మాటలు అవి కూడా. చాలా నుంచి మాట్లాడదాం అనుకుంటున్నాను, ఎప్పటికప్పుడు కుదరట్లేదు.
నాన్న
2-3 రోజుల నుంచి ట్రై చేశాను కానీ మీరు మీటింగ్లో ఉన్నట్టున్నారు బహుశా. ఈ మొత్తానికి ఈ రోజు కుదిరిందండి. Felt very happy and వీలైనప్పుడు మాట్లాడుతూ ఉంటాను సార్ మీతోటి.
నిన్న ఈ టైంకి చెన్నూరు అని
సార్
వరంగల్ జిల్లాలో మూల ఒక పల్లెటూరులో శివాజీ విగ్రహావిష్కరణ సభలో
అవునండి
ఏకాదశి కాబట్టి మంచి నీరసంతో కూర్చుని వాళ్ళతో బైక్ ర్యాలీ చేసి
సార్.
బెమ్మర పోతన గారి ఊరు వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ రాత్రి 1 గంటకి ఎప్పుడో వచ్చాం.
అవును
ఇప్పుడు జస్ట్ 2 శివాలయాలకు వెళ్ళి 1000 స్తంభాల గుడికి వెళ్ళి ఇంకో శివాలయానికి వెళ్ళి ఇప్పుడు వచ్చాను.
సార్.
Sir sir.
So జీవితం ఐస్ క్రీమ్ లాంటిదని ఎవరో చెప్పారు.
అవునండి.
నువ్వు నాకినా నాకపోయినా అది నేల మీదకి దేకెద్ది.
కాకపోయినా కరిగిపోతుంది. అవును సార్.
కాబట్టి బుద్ధిమంతుడు దీన్ని సక్రమంగా గడుపుతాడు, సక్రమంగా నడుపుతాడు.
అవును సార్. అవును సార్.
అంతే, మనం చేయాల్సింది అంతే.
తర్వాత సార్, మీరు రాజమండ్రిలో రైలు మొన్న వీడియోలు చాలా చూసాము. అయితే మాకు అలాంటి సందర్భం మీరు అక్కడ ఉండగా ఆ ప్రదేశంలో మేము ఉండాలి, అక్కడ మేము పాల్గొవాలి అనే ఆ అదృష్టం అయితే మాకు ఇంతవరకు దొరకలేదు.
<laughs>
బట్ అకస్మాత్తుగా ఎప్పుడైనా అలాంటి సందర్భం రావాలి మాకు. రాజమండ్రి కాదు, ఎక్కడైనా సరే, ఎయిర్పోర్ట్లోనో రైల్వే స్టేషన్లోనో ఎక్కడో చోట ఒకసారి రావాలి, ఆ బృందంలో మేము ఉండాలి అన్న కోరిక అయితే నాకు చాలా బలంగా ఉందండి.
నాన్న <laughs> నాన్న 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 అన్నీ నాన్న.
చాలా బాగుంటాయండి. మీ మీ నోటి వెంట ఒక్క కోరిక అయితే ఉందండి. అది నా సొంతం గురించి కాదు. మన తర్వాత ఎన్ని తరాలు గడిచినా సరే ఈ దేశంలో ఎప్పటికీ హిందువులే మెజారిటీగా ఉండాలి సార్.
అది ఎలా సాధ్యమవుతుంది? ఆ కోరిక హిందువులు ఉంటే.
అవునండి.
ఇప్పుడు హిందువులు తగ్గిపోవాలి, హిందువులు లేకుండా చేయాలని వాళ్ళు కష్టపడుతున్నారు.
కష్టపడుతున్నారు.
ముస్లింలు, క్రైస్తవులు డెడికేషన్లో వాళ్ళని మించిన వాళ్ళు లేరు.
Yes sir. అదేనండి.
చక్కగా మన దేశాన్ని, ధర్మాన్ని, మన సంస్కృతిని నాశనం చేయడం కోసం పాప వెయ్యాల నుంచి కష్టపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా నేను అక్కడికి వెళ్ళి వచ్చాను, ఏది 1000 స్తంభాల గుడి.
అవునండి.
ఆడెవడో అల్లావుద్దీన్ ఖిల్జీగాడు దాన్ని చక్కగా ధ్వంసం చేశాడు.
అవునండి.
అక్కడ విష్ణువు విగ్రహం లేదు, సూర్యనారాయణ స్వామి లేదు, నాశనం చేసాడు.
అవునండి.
ఖాళీగా ఉన్నాయి, శివుడు ఒక్కడే ఉన్నాడు. అలా అయితే త్రికూటాచలం ముగ్గురు ఉండాల్సింది. ఏం చేద్దాం, ఆడు ఎంత కష్టపడి చెక్కారో ఆడు అంత కష్టపడి నాశనం చేశాడు.
అవునండి.
అది 7 సార్లు దండయాత్ర చేసి.
అంటే అవును. అవునండి. అవును.
గజనీగాడేమో సోమనాథాలయం.
ఇంకా అది
ఇలా ఇలా ప్రతి ఓడు. నేను అయోధ్య ఏది మన బృందావనం ఎవ్రీ ఇయర్ వెళ్తాను కదా, బృందావనం వెళ్తే అక్కడ బృందావనంలో ఈ గుడి, పెద్ద గుడి ఉంటుంది, రాధా గోవింద టెంపుల్ అని.
అవునండి. Yes sir.
ఆ టెంపుల్ ఎంత నాశనం అంటే ఆ గుడిని చిన్న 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 కృష్ణుడి విగ్రహాలు కూడా మూతులు ముక్కులు బద్దలుకొట్టేశారు.
అదండి.
అది ఏపీ లేదు, యూపీ లేదు, ఎక్కడైనా ధ్వంసరచన, హింసరచన.
సరే సార్. అంతే.
కానీ
వాళ్ళ మతం పుట్టిందే ఆ విధానంలో పుట్టింది కాబట్టి ఇంకా వాళ్ళకి అంతకు మించి బియాండ్ that ఆలోచించే సంస్కారం ఇంక వాళ్ళకి ఉండదు.
నేను బాధపడేది ఏంటంటే వాళ్ళు అలా నేనేమంటే వాళ్ళు అలా ఉండడం న్యాయం.
ఎంతసేపు పడగొడదాం పడగొడదాం. అవునండి.
కానీ నువ్వు కుయ్యగాడివి, బయ్యా అని వాళ్ళ దగ్గర పిఐ వైవైఏ తింటుంటావు. నువ్వు వాళ్ళకంటే ప్రమాదం కదరా నువ్వు, నీతి లేని సెక్యులర్ కుక్క.
రైట్. కరెక్ట్. అంతేనండి.
ఎంత నాశనం చేస్తే, ఎంత నష్టపోతే, కళ్ళ ముందు వీడియోలు కనబడుతున్నాయి, కళ్ళ ముందు వెళ్ళినప్పుడు కనబడుతున్నాయి, నీకు అంత సిగ్గు లేకుండా నువ్వు ఎలా బతుకుతున్నావురా?
ఆ మధ్య కరెక్ట్. అయినా సరే మన వాళ్ళకి ఇంకా ఏవో సాక్ష్యాలు కావాలి సార్. ఆ కాశీలో ఇది అలాగే
ఇగో ఇగో ఒక ముస్లిం ఫోన్ చేసి ఏం చెప్పాడు తెలుసా?
సార్.
గుంటూరు జిల్లా నుంచి, గురూజీ రామాయణం జరిగిందని నాకు పూర్తిగా విశ్వాసం ఉంది గురూజీ, కానీ సెక్యులర్ కుక్కలో ఇంకా సాక్ష్యాలు అడుగుతారు అన్నాడు.
అవునండి. అదే ఏదో
అతను రహీము ఫోన్ ఎత్తే జై శ్రీరామ్ చెప్తాడు.
సార్ సార్
రాముడు రామాయణం అతనికి నమ్మకం ఉంది, రాంబాబు అని పేరు పెట్టుకున్న చవటక లేదు.
మన దౌర్భాగ్యులకి ఉండదండి.
అది వీళ్ళకి తోడు గొర్రెలు.
అదే వచ్చింది ఈ కర్మ. అవును. ఇంక ఇంక వాళ్ళు అంటారు.
ఒక్క పోనీ ఎవడైనా ఒక్క క్వశ్చన్ అడిగితే రాడు. ఇప్పుడే నీ ఫోన్ ముందు ఒక గొర్రె, ఆడి పేరు ఆనంద్,
సరే సార్ సార్
బైబిల్ పవిత్రమైందా, నీకు నమ్మకం ఉందా అన్న, ఉంది అన్నాడు. ఉంటే ఇదిగో ఈ వాక్యాలు మీ అమ్మతో కానీ చెల్లితో కానీ చదివించి నాకు వీడియో చేసి పెట్టు అని చెప్పాను.
అవును. అదే
ఇలా చాలామందికి చెప్పాను, ఒక్కరు కూడా రాలే. ఎందుకు రారు?
రారండి. మ్యాటర్ లేని మతం కాబట్టి.
ఎందుకు రారు? నేనేమన్నా వేరే పుస్తకం చదవమన్నానా?
మీరు అన్నట్టు ఎథిక్స్ లేని మతం కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు సార్. ఆ మధ్య ఒకసారి మేము హంపి వెళ్ళాము సార్. అక్కడైతే హృదయ విదారకమైన పరిస్థితి అండి. అలాగే నేను కొంత హిస్టరీ బుక్స్ కూడా చదువుతూ ఉంటాను. ఒకప్పుడు డాక్టర్ వేదవ్యాస గారు రాసిన హిందూ రాష్ట్ర స్థాపకుడు విద్యారణ్య స్వామి గారు అని చెప్పి ఒక పుస్తకం కూడా చదివానండి.
నాయనా ఇదిగో, నేను నువ్వు నిన్ను నేను మాట్లాడుకోవడం ఏం ఉపకారం లేదు.
సార్.
ఎందుకు చెప్పనా?
అవును సార్.
నీకు వేదన ఉంది, నాకు వేదన ఉంది.
అవునండి.
మనం చేయాల్సింది ఈ వేదన లేని మెదడు లేని వాళ్ళని ధర్మం కోసం పనిచేసేలా చేయడం.
చెయ్యాలి సార్.
ఎందుకంటే నిన్న నేను అయోధ్య వెళ్ళానా, మా అదే ఒక 10 రోజుల క్రితం.
అవును. అవును సార్.
అయోధ్యలో ఒక ఏదో షాపులో గొడ్డలు కనబడితే ఆ వీడియో పెట్టాను, చూసేవో లేదో.
Yes sir. Yes sir.
దాని కింద ఒకటి కామెంటు, ఆ కామెంటు మనం నోటితో చెప్పలేం.
అయ్యో.
పైన పేరు ఏంటంటే లవ్ ఆఫ్ జీసస్.
ఇప్పుడు నేనేమంటా అంటే నన్ను ఇంకొకటి ఎవడో లా కొడక
అయ్యయ్యో!
అలా నేను అనేది, అలా నన్ను అన్నవాడు కూడా మనకు పుట్టినోడే కదా.
అవునండి.
ఇప్పుడు నేను వాళ్ళకి డబ్బులు ఎగ్గొట్టలేదు,
అవును.
నేను వాళ్ళకి ఎప్పుడు చూడలేదు, వాళ్ళని ఎప్పుడు వ్యక్తిగతంగా తిట్టలేదు.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు నన్ను లా కొడక అనగలిగేలా వాడిని ఎవరు తయారు చేశారు?
ఆ దిక్కుమాలిన పుస్తకం అండి.
That is ముంజి బైబిల్.
అంతే.
ఇప్పుడు లక్ష్మణ్ అనేవాడు నాకు ఫోన్ చేశాడు,
సార్.
నువ్వు నాకు ఫోన్ చేయి, కానీ బైబిల్లో ఉండే పేరు పెట్టుకోగలిగినప్పుడు ఫోన్ చేయి.
అంతేనండి.
నువ్వు పుట్టింది మా వలన, మేము మింగితేనే కదా నువ్వు పుట్టావు, మీ నాన్న పేరు అప్పలనాయుడు కదా.
అంతేనండి. అవును. అదే.
సో అంటే నీకు పేరు మేమే పెట్టాం,
అదే.
నీలో విత్తనం మేమే పెట్టాం, సర్టిఫికెట్లో హిందూ మేమే.
అవును. అవును.
సో అన్నీ మాయే వాడుకుని నీకో పేరు కూడా పెట్టలేని యేసు అనే చవటని నమ్ముతూ వాడు పరలోకం ఇస్తాడని నువ్వు ఎలా నమ్ముతున్నావు?
అంతేనండి.
నీకు పేరు కూడా పెట్టలేని చవట.
లాజిక్ లేని మతం.
కాబట్టి నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేసి అయ్యా నా పేరు ఇది రాజ్యాంగబద్ధంగా అని చెప్పాలి.
అంతేనండి.
ఆ పేరు ఒకడ బైబిల్లో ఉండాలి.
అంతే.
చెప్పగలవా?
అది చెప్పలేరండి.
అలా చెప్పగలిగినప్పుడు ఫోన్ చేయి.
ఎన్ని జన్మలు ఎత్తినా చెప్పలేరు సార్ వాళ్ళు.
అంటే నీకు బతుకు మెతుకు ఇచ్చింది ఎవరు? మేమేగా.
అంతేనండి.
మరి ఒకడా బైబిల్లో పవర్ ఏముంది
అవును సార్.
చెప్పు, మేము కూడా మారిపోతాం రా.
అంతే మరి. మీరు అడిగిన 26 ప్రశ్నలు కూడా వాటి గురించి చాలా చూశానండి. ఒక టీవీ యాంకర్ గారితో మీరు చాలా పెద్ద ఇంటర్వ్యూ చేశారు. ఆ ఛానల్ ఏదో ఉంది.
చెప్పనా?
అది కూడా అద్భుతమైన.
Signature channel
Yes sir.
రమ్మను.
ఆ మేడం మీరు ఆవిడ మంచి బాగా ఇంటర్వ్యూ చేశారు. మంచి ప్రశ్నలు అడిగారు. మీరు అంతే.
వాళ్ళ వాళ్ళ బాస్తో కూడా చేశాను, అది బాగుంటుంది చూడు.
Yes sir.
Signature ఛానల్లో రెండో ఇంటర్వ్యూ.
అవునండి.
ఇప్పుడు నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు, తెగ చేసేస్తున్నారు వాళ్ళే.
అవునండి.
ఇప్పుడు నేను వరంగల్లో ఉన్నాను, హైదరాబాద్ వెళ్తే మీద పడిపోతారు.
ఓకే.
అంటే అన్ని ఛానల్స్.
అది.
ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి ఎక్కడ ఇవ్వాలి మళ్ళీ? నువ్వు కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదా.
అంతే. ఛాన్స్. మీకు పాదాభివందనం అండి. మీ అమూల్య సమయాన్ని నా కోసం కొంత కేటాయించినందుకు I'm very happy and I'm very very happy sir.
ఇది
మీతో మాట్లాడుతున్నానన్న అని ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నా. మాట్లాడుతూనే ఉన్నా కానీ అదో విచిత్రమైన అదో ఫీలింగ్ అనమాట. ఉద్వేగం అంటారు కదా, చాలా సంతోషంగా ఉందండి.
నీతో మాట్లాడుతూ Brindavanam నుంచి తెచ్చినటువంటి చేతి తాళ్ళు ఒక్కోటి కత్తిరిస్తూ ఉన్నా.
Sir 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 sir.
పిల్లలకి చేతికి కట్టుకునేవి అవన్నీ జాయింట్గా ఉంటే
అవును. అవునండి. సార్.
నాన్న చాలా నీరసంగా ఉంది నాకు,
సార్ సార్ విశ్రాంతి తీసుకోండి సార్.
మాట్లాడి మాట్లాడి వచ్చాను నాన్న.
విశ్రాంతిగా తీసుకోండి.
నాయనా నాయన మీరు నాకు చేయాల్సింది ఒకే ఒక పని.
అలాగే సార్. Sir sir
ఏమిటా పని అంటే, మీరు మీ ఇంటికి దగ్గరలో ఏ గుడి ఉంది?
మా ఇంటి దగ్గరలో వినాయకుడి గుడి ఉందండి, సాయిబాబా గుడి ఉంది
వినాయకుడి గుడికి వెళ్ళి ఆ గుడిలో ఏదన్నా ఫ్లెక్సీ ఉందా, వినాయకుడికి సంబంధించిన శ్లోకాలు ఉన్నాయా లేదో చూడు.
సార్. అలాగేనండి.
చూసి లేకపోతే శుక్లాంబరధరము ఒకటి,
అవును.
తొండమనే తొండము ఏకదంతము తెలుగు పద్యం ఉంది, వచ్చా నీకు?
ఎక్కడ? అవును అవునండి.
దోరపు బొజ్జయు
వామహస్తము.
ఆ పద్యము,
అవును అవును
వినాయకుడిని ఇలా ప్రార్థించండి అని అవి నువ్వు ఫ్లెక్సీ మీద కొట్టించి నాకు ఫోటో పెట్టు,
సార్. అలాగేనండి.
ఓకేనా?
అలాగే సార్.
ఈ ఉపకారం నాకు చేసి పెట్టు. అలా ఏ ఏ గుడికి వెళ్తావో, నీకు
తప్పకుండా సార్. కొన్ని ధ్యాన శ్లోకాలు.
ఏమేం కావాలో నన్ను అడుగు, నేను చెప్తాను. నీకు తెలిస్తే సరే, నెట్లో అయినా కొట్టు. అవన్నీ ఏ ఏ గుడికి వెళ్తావో అక్కడ పెట్టాలి.
అలాగేనండి.
ఇదే నీ ఉద్యమం, ఇదే నీ ఉద్యోగం.
అలాగే సార్.
నాన్న ప్లీజ్ నాన్న, సంతోషం నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న.
చాలా సంతోషం సార్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే
నాన్న మీకు ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. రామ రామ రామ. రోజు ఈ మంత్రం జపం చేయండి 108 సార్లు నాన్న.
హరే.
నేను యాక్చువల్లీ ఇప్పుడు ఎందుకు కూర్చున్నానంటే, చాలా రోజులైంది అయోధ్యలో చదువుకున్నాను సంక్షిప్త రామాయణం, మళ్ళీ చదువుదామని కూర్చున్నా
అవును. అలాగే, చాలా సంతోషం.
నాయనా. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే.